Welcome to Janabheri news. రాజకీయ నాయకులపై ఉన్న ప్రేమ రైతులపై ఎందుకు లేదు? రైతుల డబ్బులను సీజ్ చేయించిన పలమనేరు ఏఎస్ఐ ఆంజనేయులు. వివరాల్లోకి వెళ్తే చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం ఆలపల్లి పంచాయతీ నాచుకుప్పం మరియు మూగనపల్లి గ్రామానికి చెందిన రైతులు వారు పండించిన టమాటాలు వేసుకొని టమాటాలు సోమవారం పలమనేరు మార్కెట్ కు తరలించారు. అక్కడ విక్రయించి వచ్చిన డబ్బులు తీసుకొని తర్వాత మరొక లోడు టమాటా వేసుకొని పలమనేరు మార్కెట్ కు వస్తున్న సమయంలో పలమనేరు అంబేద్కర్ సర్కిల్లో పోలీసులు తనిఖీలు చేపడుతున్నారు. వీరి వద్ద ఉన్న ఒక లక్ష యాభై రూపాయలను పోలీసులు సీజ్ చేయడానికి ప్రయత్నించగా రైతులు వారి వద్ద ఉన్న బిల్లులు ఏఎస్ఐ ఆంజనేయులకు చూపించారని, అయినా వారి మాట వినకుండా బిల్లులు కింద పడేసి ఇది నా మొదటి కేసు అని, మాకు బిల్లులు అవసరం లేదు, మాకు కేసులు కావాలని ఏఎస్ఐ అన్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎంత చెప్పినా వినకుండా మా డబ్బులు సీజ్ చేశారని రైతులు అన్నారు. ఇదే పరిస్థితిలో రాజకీయ నాయకులైనా పలుకుబడి కలిగిన వ్యక్తులైనా పట్టుబడి ఉంటే పోలీసులు ఇలానే ప్రవర్తిస్తారా అనే సందేహం లేకపోలేదు. ఈ రైతులు సంబంధిత బిల్లులు చూపించి ఈ డబ్బులు తిరిగి వెనక్కి తీసుకోవడానికి ఎక్కడికెక్కడికి వెళ్లాలో, ఎన్ని రోజులు పడుతుందో వారి పనులన్నీ వదులుకొని తిరగాల్సిందే కదా. పోలీసులు ఒక్క క్షణం ఆలోచించి రైతుల వద్ద ఉన్న బిల్లులు సరిచూసి సక్రమంగా విధులు నిర్వర్తించి ఉంటే రైతులకు ఈ పరిస్థితి రాదు కదా అని ప్రజలు విమర్శిస్తున్నారు.
పలమనేరు మార్కెట్ యందు టమాటా మార్కెట్లో బైరెడ్డిపల్లి మండలం ఆలపల్లి పంచాయతీ నాసుకుప్పం గ్రామస్తులైన ఈ రైతులు ఒక దగ్గర దగ్గర పది మంది రైతులు మా టమాటా మార్కెట్ టమాటాలు తరలించినారు. టమాటాలు అమ్ముకొని రాత్రి టమాటా బిల్లుతో సహా అమౌంట్ ఎత్తుకొని వాళ్ళ గ్రామానికి బయలుదేరితే అంబేద్కర్ సర్కిల్ దగ్గర పలమనేరు ఏఎస్ఐ ఆంజనేయులు సారు, డిప్యూటీ తహసీల్దార్ గారు పట్టి అమౌంట్ పట్టుకున్నారు. మేము అడిగితే రైతులు ఇటు ఇట్లా బిల్లులు చూపిస్తే కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోలేక సార్ మేము రైతులు ఇటు పలానా టైం పలానా మండీలో ఎస్కేఎఫ్ మండీలో అమ్మినాము, ద బిల్లులతో సహా చూపిస్తే కూడా వాళ్ళు దౌర్జన్యం చేసి మా డబ్బులు పెరుక్కున్నారు. కానీ రిటర్న్గా వేయండి సార్ అంటే రిటర్న్గా ఒక స్లిప్ ఇచ్చినారు స్లిప్ ఇచ్చినారు. ఇప్పుడు మేము ఆర్డీఓని కలిసేదానికి వచ్చినాము. ఆంజనేయులు సారు రైతుల్ని దురుసుగా ప్రవర్తించినారు. ఓ రైతు అయితే నాకేమి పోయే పక్కకు జరుపుకోయ్యా, మేము కేసు మా కేసులు లేదు కాబట్టి మేము కేసులు బుక్ చేస్తాము, మీ ఇంకా ఏమన్నా ఉంటే మీరు ఆర్డీఓతో మాట్లాడకుండా అనేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి అధికారులు దీని వెంటనే ఈ సమస్యను పరిష్కరించాల పరిష్కరించాల్సిందిగా కోరుచున్నాము.
సార్, నా పేరు త్రిలోక్ సుందరు, నేను డ్రైవర్ని, బండి ఓనర్ నేనే. రాత్రి ఒంటి గంటకి లోడ్ వేసుకొని వస్తున్నా. రైతు బిల్లులు ఉన్నాయి బండిలో, ఒక లక్ష యాభై రూపాయలు ఉన్నాయి. బిల్లు రైతు బిల్లు చూపించినాను, అమౌంట్ చూపించినాను, అయినా వదలలేదు సార్ ఏఎస్ఐ సారు.
రైతులు కూడా ఉన్నారు బండిలో. అయినా ఏం చెప్పినా వదలట్లేదు. మాకు కేసులు లేవు, నా ఎదురుగానే అన్నారు కేసులు లేవు, కేసు పెట్టాలి అని చెప్పినాడు సార్.
ఒంటి గంటకు పోయినాను. పోయేసి రైతులు సార్ వీళ్ళంతా పంట పెట్టి ఎత్తుకుని వచ్చినారు, బండి లేట్ అయింది, ఇట్లా రైతులు బిల్లులంతా ఉన్నాయి సార్, ఎనిమిది మంది రైతుల బిల్లులు ఉన్నాయి సార్, చిల్లర చిల్లర అమౌంట్, ఈ చిల్లర చిల్లర అమౌంట్ని మొత్తంగా కలిపేసి బిల్లులంతా తీసి పక్కన పారేసి మొత్తంగా కలిపేసి జేబులో డీజిల్ డబ్బులున్నా తినేదానికి డబ్బులు లేవు సార్ అంటే నైట్ ఖర్చులకు డబ్బులు ఉంటారు, నూరులు యాభైలు పది రూపాయల నోట్లు కూడా వాళ్ళ దగ్గర నుంచి పెరుక్కొని, ఏం సార్ మీకు మనస్సాక్షి ఉందా లేదా సార్, పది రూపాయలు ఇరవై డీజిల్ డబ్బులు లేవు, అన్నానికి డబ్బులు లేదంటే ఉంటాడు పెరుక్కుంటున్నారంటే మొత్తం మాకు లెక్క అయ్యా, ఎంతమంది ఉంటారో అంతమంది ఉండే డబ్బులంతా మేము పెరుక్కొని లెక్కేసుకుంటాము, మాకు ముందే కేసులు లేవు ఈడ, మీకు మనస్సాక్షి లేదా సార్, మీరు రైతు కాదు సార్, ఇంతమంది ఉన్నారు, టమాటాలు బండిలో ఉన్నాయి, టెంపోలో టమాటాలు కనబడుతూ ఉన్నాయి మీకు, రైతులు ఇంతమంది ఉంటారు, ఏ మీరంతా పో, రైతులంతా పో, ఆ పక్క కూర్చోపో, ఆ పక్క దొంగలు మాట్లాడినట్టు మాట్లాడతారు సార్. బిల్లులంతా ప్రూఫ్లంతా చూపించినా కూడా లేదు, జిఎస్టీలు కావాలి, ఇది కావాలా అది కావాలా, మా కేసులు లేవు, మేము కేసులు లేని సస్తామంటే రాత్రి పగులు అంటాడు సార్ ఆయన.